జడ్సన్ లాంటి వాళ్ళు కాంగ్రెస్ పార్టీ నుండి, తర్వాత బీజేపీ వాళ్ళు అందరూ రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ పోయింది. అరే ఇంత కఠినమైన నిర్ణయము కేసీఆర్ ఎందుకు తీసుకుంటారు, దాని ఎంత మతలబ్ ఏమో ఉండొచ్చు, మతలబ్ ఏమో ఉండొచ్చు అని చెప్పేసి అక్కడ పోతుంటే వాళ్ళు ట్రాన్స్పరెంట్ అని ఇచ్చేసి ఏం ఇక్కడ అసలు ఇంతవరకు వాహనాలు కొనలేదు, ఉద్యోగాలు ఇవ్వలేదు, ఏం లేదు, ఏదో పేపర్లు వచ్చిన న్యూస్ బట్టి మేమేం చెప్తాం, ఇక్కడైతే ఏం లేదు అని చెప్పేసి ఇచ్చిన తర్వాత 2-3 సార్లు కేసీఆర్ పిలిచిన పోలే పెద్ద సుదర్శన్ రెడ్డి మా జిల్లా అధ్యక్షుడు ఉన్నప్పుడు ఆయన తీసుకొని కేసీఆర్ దగ్గర పోయినా అక్కడ వినోద్ కుమార్ ఉండే, సంతోష్ కుమార్ ఉండే, తర్వాత మా పెద్ద సుదర్శన్ రెడ్డి తీసుకుపోయిన తర్వాత చారి ఉండే, కేసీఆర్ వీళ్ళు. అంటే ఆ క్రమంలో పోగానే దగ్గరికి హత్తుకొని నిజంగా ఎక్స్ట్రీమ్లీ సారీ, ఎందుకంటే సిలువలు పలువలు చేసి నీ మీద చెప్పిన అంటే చెప్పుడు మాటలు విన్నాడు. చెప్పుడు మాటలు వినే వరకు ఇక నువ్వు ఏ ముఖ్యమంత్రి అంటే జోకు ఇప్పుడు నాయని నర్సారెడ్డి పెద్దోళ్ళు ఉంటారు కదా, ఇక నువ్వే ముఖ్యమంత్రి, రాజాపి ముఖ్యమంత్రి లెక్క తిరుగుతాడు, ఆయన ఆయన చేస్తాడు, రేపేమో అయిపోతుంది, ఆల్రెడీ నువ్వేమో ఇంతమంది దళిత ముఖ్యమంత్రి అంటివి, ఇప్పుడు అయినా ముఖ్యమంత్రి లెక్క తిరుగుతాడు, నువ్వేమో ఇంట్లోనే ఉంటున్నావు వెళ్తలేవని జోకులు వేసే క్రమంలో చెప్పడంతో ఈయన
జోక్ జోక్ కాస్త సీరియస్ అయిపోయింది.
సీఎం గారు రియాక్ట్ సీరియస్ తీసుకొని అట్లా బర్తరఫ్ చేసిండు. చేసిన తర్వాత ఇక రాజా మళ్ళీ నువ్వు అడిగితే నేను డిప్యూటీ సీఎం చేయలేదు, మళ్ళీ నీ స్థాయి తగ్గకుండా మళ్ళీ నీకు అవకాశం కల్పిస్తాను, నువ్వు పార్టీలో గొప్పగా చెయ్యి అని చెప్పేసి ఆ రకంగా మళ్ళీ పార్టీలోకి పిలిచి మాట్లాడి అది చేయడం జరిగింది. అంటే ఒకసారేమో కాంగ్రెస్ పార్టీకి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి ఓ త్యాగము, డిప్యూటీ సీఎం పోయిన తర్వాత కూడా అంతే ఒబీడియంట్గా ఉండి మీరు అన్నట్టు అది చేయడము, మూడోది ఎమ్మెల్యే టికెట్ రాకున్నా ఇద్దరు ఎమ్మెల్యేని గెలిపించుడు, నాలుగోసారి ఎంపీ టికెట్ రాకున్నా కూడా ఎంపీ అభ్యర్థి కోసం మనస్ఫూర్తిగా స్టార్ క్యాంపెయిన్గా మీదేసుకొని ఎగురుడు, దునుకుడు, డప్పు కొట్టు అన్ని రకాలు ఎంతవరకు వీలైతే అంతవరకు చేస్తారు. అంటే ఈ సిన్సియారిటీ, ఈ ఒబీడియన్సీ ఎప్పటికైనా పనికొస్తుంది అనే ఒక ఆశ.
Exactly sir.